అలా అని చెప్పేసి అవతల క్లాన్కి వెళ్ళిపోయాడు కదా, అక్కడ కూడా వాళ్ళు వద్దని అన్నారు.
మనీని స్కిప్ చేస్తున్నారు ఏ గ్రూప్లోకి వెళ్ళిన, ఎందుకంటారు?
మీకేం
ఏమో, మేబీ ఇందాక చెప్పిన పాయింట్ నిజమై
నేను ఆటగాడనా?
కాదేమో అని.
Okay, fine, thank you.
Last దాకా చీఫ్ రాకపోతే బిగ్ బాస్ లో ఏసీ ఊరేసుకుని చచ్చిపోయేటట్టున్నాడు manikanta.
ఊరేసుకుంటేట్టు అంతేనా?
ఎందుకంటే అంత బాగా అవుతుందంట నాకు చీఫ్ కావాలని.
అలా లోగో కిందకి కొంచెం
ఉన్న 16 10 మందితో గొడవ పడుతున్నా అన్న చీఫ్ కోసం. yashmi అంటుంది నాకు అసలు ఇయ్యనొద్దు ఇయ్యొద్దు, వాడికి ఎట్టొస్తుందో చూద్దామని చెప్పేసి మన సీత కూడా గొడవ పడ్డది అన్న ప్రోమోలో. బాగా
అన్న మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందంటున్నారు, ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీరు?
Mid week elimination Aditya Om yeah Nikki Nainika.
Nainika.
ఇవి వీళ్ళు ఎవ్వరు పనికిరారు. ఇక మనం manikanta చూడాలన్నా ఇక nikhil చూడాలన్నా ఈ వారమే.
అయిపోయింది.
నెక్స్ట్ వారం కొత్త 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 పీపుల్ వస్తారు. నిజంగా ఇన్ని సీజన్లలో మనం ఫస్ట్ నుండి వచ్చిన వాళ్ళని కనెక్ట్ అయిపోతాం.
అవును.
వైల్డ్ కార్డ్ వాడు కనెక్ట్ కాం. నువ్వు ఈసారి రాసి పెట్టుకో, వైల్డ్ కార్డ్ ఎంట్రీ వాడు విన్ అవుతాడు, విన్ అవుతాడు, కనెక్ట్ అవుతాడు. ఇప్పుడు దాకా ఎవరు కనెక్ట్ కాలేదు వీళ్ళు.
Okay, thank you.
అదైపోతా.
వైల్డ్ కార్డ్స్ 8 వస్తే ఫెయిల్ అవుద్ది బ్రో.
హ్మ్.
మనకి ఎవరిని డిసైడ్ చేసుకోవాలో తెలియదు, ఖచ్చితంగా ఫెయిల్ అవుద్ది. సీజన్ 8 ఫెయిల్ అయిపోద్ది. వైల్డ్ కార్డ్స్ ఒక భయం అంతే, వీళ్ళ గేమ్ని బయటికి తీసుకురావడానికి, వీళ్ళలో ఉన్న పవర్ని బయట పెట్టడానికి.
హ్మ్.
ఉన్న క్లాన్ సభ్యులందరూ కూడా నిద్రముద్దులుగా ఉన్నారు కదా, ప్రతి ఒక్కరు బద్ధకంగా ఏడుతున్నారు.
ఓకే. హ్మ్.
ఆ బద్ధకాన్ని పోగొట్టడానికి వైల్డ్ కార్డ్ ట్విస్ట్ అంతే. నాకు తెలిసి 8 వైల్డ్ కార్డులు కూడా అరెస్ట్ చేస్తాడు ఆయన చేతులారా. ఈజీ ఈజీ గేమ్స్ ఇచ్చి కూడా అరెస్ట్ చేస్తాడు. కాకపోతే వీళ్ళలో ఉన్న యాక్టివ్నెస్ పెంచాలనే ఒక ఉద్దేశం అనుకుంటాను నేను. 8 వైల్డ్ కార్డులు కనుక ఒకవేళ లిస్ట్ కూడా వచ్చేసింది గంగా అప్పుడే.
హ్మ్.
8 వైల్డ్ కార్డు గంగా అంట, గౌతమ్ అంట, నైని అంట, మెహబూబ్ అంట, రేణుక అంట, ఇలాగా వరుసపెట్టి చూసుకుంటే మొత్తం అందరూ వచ్చేసారు.
ఎవరయ్యా అనుకు హ్మ్.
కానీ వాళ్ళందరూ కూడా పాత గేముల్లో ఆడినోడే, ప్రీవియస్ ఎపిసోడ్స్లో సీజన్స్లో ఆడిన వాళ్ళే.
హ్మ్.
ఆడిన వాళ్ళని మనం ఎప్పుడు లైక్ చేయం, ఖచ్చితంగా లైక్ చేయం.
ఓకే.
ఏమన్నా కొత్త పర్సన్స్ తీసుకురమ్మను. వైల్డ్ కార్డు 2, 3 ఉన్నా కానీ చాలా అద్భుతంగా ఆడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆదిని తీసుకురమ్మను, జబర్దస్త్ ఆదిని టీఆర్పీ జమ్మని లెగుతుంది. సుధీర్ని తీసుకొస్తే మొత్తం 10 బిలియన్ మంది చూస్తారు.
హ్మ్.
6 బిలియన్స్ అయ్యారు అంటున్నారు కదా మొన్న నాగార్జున గారు, ఈసారి 10 బిలియన్స్ మంది చూస్తారు.
ఆ! ఆ!
సుధీర్ని తీసుకురమ్మను.
ఓకే.
అలాంటి వాళ్ళు ముక్కు అవినాష్ కూడా పర్లేదు, లాస్ట్ సీజన్లో ఆడినప్పటికీ కూడా ఎంటర్టైన్మెంట్ పర్పస్ అయితే ముక్కు అవినాష్ని తీసుకోవచ్చు. ఈ కనుమ వాళ్ళందరూ కూడా అంత వరస్ట్, ఫస్ట్ వారం రెండో వారంలో వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళందరూ, వాళ్ళకి మళ్ళీ అవకాశం ఇవ్వడం అనేది జనాలకు కొంచెం ఇరిటేషన్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఎవరైనా వీక్ అనిపిస్తున్నారా?
వీకంటే నాగమణికంఠే. ఆయన ఎంతసేపు పర్సనల్ ఇష్యూస్ చెప్పుకుంటున్నాడు. నాకు నా పిల్ల కావాలి, నా పెళ్ళాం కావాలి అని చెప్పేసి.
కావాలి.
ఆ! అవన్నీ చెప్పుకోకూడదు కదా! ప్రతి ఒక్కళ్ళకి ఒక స్టోరీ ఉంటది.
ఈ స్టోరీస్ ఏదో ఫ్యామిలీ వీక్ లో చెప్పుంటే బాగుంది అనిపించిందా?
ఎవరికి?
అంటే ఇప్పుడు ముందే చెప్పేశారు కదా ఫ్యామిలీ వీక్ కాకుండా, ఫ్యామిలీ వీక్ లో ఫ్యామిలీ టాపిక్స్ తీస్తే బాగుంది అనిపించిందా?
అవును. వాళ్ళు అడిగినప్పుడు డిమాండ్ చేసినప్పుడు చెప్పాలి. అంతేగాని వీళ్ళేదో ఎప్పటికప్పుడు చెప్పేయకూడదు ఆళ్ళ ప్రాబ్లమ్స్.
హ్మ్.
పబ్లిక్‌ని ఎంటర్‌టైన్ చేయాలి. ఎందుకంటే టీవీ ముందు చాలా మంది కూర్చుంటారు కదా! పిల్లలు అందరూ కూడాను.
హ్మ్.
వాళ్ళని ఎంటర్‌టైన్ చేయాలి గానీ, ఈ రొమాన్స్‌లు అంటున్నారు, ఈ ముద్దులు అంటున్నారు, ఈ హగ్గులు అంటున్నారు. చిన్నపిల్లలు నిజంగా పాడైపోతున్నారు ఈ బిగ్ బాస్.
హ్మ్.
ఎందుకంటే అప్పట్లో ఢిల్లీలో హైకోర్టులో, సుప్రీం కోర్టులో ఎవరో కేసు వేశారు. Bigg Boss is against our Indian culture అని. That is 100% true.
హ్మ్.
బిర్యానీ టాస్క్ ఇచ్చారు, లేదంటే మన నామినేషన్ రోజున మీరు అందరూ తిన్నాకే నేను తింటా, మీరు అందరూ మిగిలితే తింటా, ఇవన్నీ కూడా అదేదో కావాలని మాట్లాడింది కాదు. ఈగో ఫీలింగ్కి వెళ్ళొచ్చు, ఎవడైనా వెళ్ళొచ్చు. బట్ నేను ఒకటే చెప్తున్నా, ఎవరి కోసమో బిగ్ బాస్ మనం త్యాగాలు చేస్తూ ఒప్పుకోదు. అక్కడ ఉన్న కంటెస్టెంట్ అందరూ ఒక్కొక్కలా ఉంటారు. పరుగు పందెల్లో నేను నెగ్గాలనే ఉంటాడు, కానీ నేను తగ్గితే వాళ్ళందరూ ఆడికి కాళ్ళు నొప్పులు ఉన్నాయి కదా, నీరసంగా ఉంది, మనం ఓడిపోదాం అనేది ఉండకూడదు. ఇంకా ఖచ్చితంగా ఉండాలి అంతే.
విష్ణుప్రియ ఎలా ఆడుతుంది?
విష్ణుప్రియ ఫస్ట్ బాగా ఆడేది, మళ్ళీ prudvi దగ్గరికి ఎందుకు వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఈ అసలు ఈ టచ్చింగ్లు ఎందుకు బిగ్ బాస్కి టచింగ్లు అనేది ఎందుకు? ఆ టచింగ్ పెట్టడం వల్ల మొత్తం కొలాప్స్ అయిపోతుంది. నిజంగా చెప్పాలంటే విష్ణుప్రియకు ఉన్నంత హైప్ లేదు. మన ఫస్ట్లో చాలా బాగుంది విష్ణుప్రియ. విష్ణుప్రియ ఎవరు, నేను ఒక వీడియో చేసి పెట్టానంటే అందులో నాకు తెలిసి ఒక 200 కామెంట్లు విష్ణుప్రియ అని ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఈ పౌడర్లు రాయడాలు, బుజ్జగిచ్చడాలు, గిల్లడాలు ఇవన్నీ ఎందుకు? అది ఇప్పుడు ట్రాక్ మారుతుంది కదా. సో విష్ణుప్రియ టాప్ 5లో అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ 3-4లో ఉండొచ్చు.
nikhil ఎలా?
వైల్డ్ కార్డ్స్ అంటే ఎంత సీరియస్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఇద్దరు క్లాన్లు వేరైనా కానీ శక్తి కాంతార కూడా ఇద్దరు ఏకమయ్యి ఆ వైల్డ్ కార్డ్స్ ఆపాలి. ఎప్పుడు కూడా ఏ సీజన్లో కూడా ఇన్ని వైల్డ్ కార్డ్స్ అయితే ఎప్పుడు ఎంట్రీ ఇవ్వాల.
అవును.
ఒకటే రెండు, అది రెండు రేర్ అసలు.
అవును.
ఒకటే ఒక వైల్డ్ కార్డ్ వస్తమే పెద్ద గగనంగా ఉండేది.
అవును.
అలాంటిది 8 వైల్డ్ కార్డులు అంట. ఈ వైల్డ్ కార్డులన్నీ ఆపాలంటే నువ్వు సాయి శక్తిలో పోరాడాలి.
ఓకే. ఓకే.
ఎవరన్నా అయ్యో పిల్ల బచ్చ వేషాలు అయితే బయటకు పోతా ఉంటారు ఒకరొకరు.
ఓకే. అసలైన ఇప్పుడు nikhil చీఫ్ని కూడా ఇప్పుడు నామినేట్ చేశారు. మీకు ఎలా అనిపిస్తుంది?
అది సోనియా శాపం, అది అర్థమైందా?
ఆ!
సోనియా శాపం ఇంకా వదలలేదు nikhil ని.
మీ అక్క శాపం.
మా అక్క శాపం భావన ఇంకా వదలలేదు.
ఆ!
ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళిద్దరూ దగ్గరగా బాండింగ్గా ఉన్నారు కదా, ఆ ఈర్ష్య ఆ కక్ష ఇంకా క్లాన్లో నడుస్తుంది కాబట్టి సీతనే nikhil ని నుంచొని ఎవరో ఒకరు ఇంటి సభ్యులు నామినేట్ చేయండి అన్నప్పుడు ఎక్కువ శాతం సీతకి ఓట్లేశారు, nikhilకి తక్కువ శాతం ఓట్లేశారు.
ఓకే.
కాబట్టి nikhilకి ఆ శాపం పోలేదని చెప్పాలి కదా. ఖచ్చితంగా nikhil నామినేషన్లో ఉంటాం అందరికీ అగ్రి చేశారు.
nikhil ఇప్పుడు సేఫ్ అయితారంటారా?
ఖచ్చితంగా అవ్వాలి, ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా చీప్గా ఉన్నాడు. తన బజ్ ఎంత ఉందో మనకు తెలియదు, బయట ఆడియన్ పోల్ ఎలా ఉందో మనకు తెలియదు. గ్రాఫ్ చూస్తే నాకు తెలిసి సోనియా వల్ల మొత్తం పడిపోయింది. ఆ గ్రాఫ్ని లేపుకోవాలి, దాన్ని స్టాండ్ తీసుకోవాలి, నిలబడాలి. నిలబడితేనే ఉంటాడు, లేకపోతే సోనియా వెనకాల వెళ్ళిపోతాడు.
ఇప్పుడు చీఫ్ టాస్కులు పెడితే మళ్ళీ nikhil మళ్ళీ చీఫ్ అయ్యే ఛాన్స్ ఉంటదంటారా?
ఖచ్చితంగా nikhilలో స్పోర్ట్స్ స్పిరిట్ బాగుంది.
హ్మ్.
ఏదైనా సరే గేమ్ని చాలా ఈజీగా తీసుకుంటాడు, చాలా సునాయాసంగా గెలుస్తాడు. అదేవిధంగా ఇప్పుడు అటు క్లాన్లో nikhil అయితే ఇటు క్లాన్లో నబీల్ కూడా తగ్గాపోరు మాట, అసలు తగ్గేదేలే అన్నట్టు ఉంటాడు.
ఓకే. ఓకే.
కానీ నిన్న చాలా రాంగ్ మిస్టేక్ జరిగింది. బాల్ని పట్టు గోల్ని కొట్టు అన్నప్పుడు మావాడు aditya om కొట్టేశాడు. <laughs> సూపర్ బాయ, సూపర్ అసలు ఆయన యాటిట్యూడ్ అది.
సీత క్లాన్ నుంచి అందరికీ ఛాన్స్ ఇస్తుంది కానీ తనెందుకు ఛాన్స్ తీసుకోవట్లేదు?
తన ఇమ్యూనిటీ ఉంది కదా భయ్య, వాళ్ళు డిసైడ్ చేసింది కరెక్టే అది.
ఆ! హ్మ్.
ఆమెకి వారం సరిపడే ఇమ్యూనిటీ ఉంది.
ఓకే.
ఆమెను ఇప్పుడు పక్కన పెట్టేసిన దొబ్బేం లేదు.
హ్మ్.
నామినేషన్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఫైట్ చేయాలి కదా, వాళ్ళ ఆట చూస్తేనే ఓట్లు పడతాయి.
హ్మ్. ఓకే.
ఎవరి ఆట తక్కువైనా నాకు తెలిసి nainika ఇప్పుడు కూడా కోలుకుంటలేదు, ఇంకా నిద్రపోతూనే ఉంది.
హ్మ్.
ఆ నిద్రలోనే ఉన్నావు అనుకో నిన్ను దుప్పటించుకుని బయటకు తోసేస్తారమ్మా.
అంటే ఆమె చీఫ్ అయినటువంటి టైంలో నేను టాస్క్ ఆడలేదు అనే ఒక
ఫస్ట్ ఒక్క వారం చీఫ్ అయ్యే వరకే ఆడింది.
హ్మ్.
ఆమె ఆడాలి భయ్యా, ఆమె అసలు ఎందుకు తీసుకొచ్చారు డాన్సరు? ఆమె ఒళ్ళు, ఆమె బాడీ సహకరిస్తుంది, ఫ్లెక్సిబుల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డాన్సర్ అంటే ఆ బాడీ ఎలా ఎంత యాక్టివ్గా ఉంటుంది, అలాంటి వాళ్ళు మగవాళ్ళ కన్నా బాగా ఆడాలి గేమ్ అనేది.
హ్మ్. హ్మ్.
ఆమెకి అసలు గేమ్ స్పిరిటే లేదు.
హ్మ్.
ఎంతసేపు ఆ బెడ్రూమ్లోనే కనబడుతుంది, ఎవరు చూసినా బెడ్రూమ్లోనే ఉంటుంది.
హ్మ్.
నేను చూసినప్పుడు కూడా ఎప్పుడు చూసినా నాకు బెడ్రూమ్లోనే కనిపించింది.
ఎవరు నైనికనా?
అంటే ఎవరు సావాలి సావండి, నన్ను ఎంటర్టైన్మెంట్ చేయండి అన్నట్టుగా ఉంది. ఆ రకంగా ఉంటే నిన్ను బయటకు తోసేస్తానికే సిద్ధంగా ఉంటారు బయట జనం.
ఓకే.
Nikhil ఇప్పుడే పాపం అది గుమ్మడికాయ నెత్తి మీద కొడితే దరిద్రం వదిలినట్టు ఇప్పుడే వదిలింది. సో ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఇప్పుడు కొంచెం లైన్లో పడ్డాడు. బాల్ గేమ్ ఒకటి ఉంది చూసారా, అక్కడి నుంచి లైన్లో పడ్డాడు. ఫస్ట్ ఆర్యా 1, ఆర్యా 2, ఆర్యా 3 లాగా బెంగ పెట్టుకున్నాడు. మరి ఏంటో ఎందుకు ఆ బెంగ వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు నాగార్జున గారు అన్నట్టు నువ్వు మంచోడివే, బాగా ఆడతావు, కానీ ఒకళ్ళ వల్ల నీకు కొంచెం
అంటే సోనియాని yashmi రీప్లేస్ చేస్తున్నాడు నిజమేనా?
సో అసలు లేదులేండి.
ఆయన పక్కన ఉండవు
సోనియా బ్రాండ్ అండి, సోనియా బ్రాండ్ ఎవరు దాన్ని రీప్లేస్ చేయలేరు చెప్పాలంటే.
రీప్లేస్ చేయరా?
టాప్ 5 ఎవరు అనుకుంటున్నారు? టాప్ 5 అయితే మాత్రం ఓపెన్గా ఇప్పుడే కాదు మళ్ళీ 2 నెలలు ఉన్నా కూడా ఇదే మాట చెప్తాను, టాప్ 5 అయితే నబీల్ ఉంటాడు. తర్వాత దాన్ని ఉల్టా ఎవరు చేసేవాళ్ళు ఎవరు ఉన్నారని తెలియదు మనకి. ఇప్పుడు మన 7కి వచ్చేసరికి శివాజీ గారు అండ్ పల్లవి ప్రశాంత్ అనుకున్నాం మనం. సో దాన్ని ఉల్టా అయ్యింది. ఎందుకయిందంటే శివాజీ గారు కొంచెం చేయి ఫ్రాక్చర్ అవ్వడం కానీ ఆయన కొంచెం డల్ అవ్వడం అలా అలా అలాగా మళ్ళీ వీళ్ళకి సపోర్ట్ చేయడం, జనాలు ఎలా సపోర్ట్ చేస్తారో శివాజీ గారు కూడా అలాగా పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేయడం వల్ల ఒక హైప్ వచ్చింది. కానీ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం నబీల్ మీద ఉంది దృష్టి అంతా కూడా జనాలందరికీ కూడా.
నబిల్ వచ్చేసి manikanta సపోర్ట్ చేస్తున్నారు కదా.
వాళ్ళు కాదండి, వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకోవడం కాదు, ఇక్కడ బయట ఆడియన్స్ ఎంతమంది సపోర్ట్ చేస్తారని మనకు తెలియాలి.
సో ఈ వీక్ ఎలిమినేషన్ ఎవరు కాబోతున్నారు?
ఈ వీక్ నాకు తెలిసి aditya om కానీ లేకపోతే మన nainika కాదు, aditya om నేను అనుకునేది అయితే మాత్రం. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ మెయిన్ పిల్లర్స్, అంటే అందరూ కూడా మంచి కసితో ఎఫ్ఆర్ బండిల్లా ఒక్కొక్కళ్ళు యంగ్లో, అందరూ యంగ్స్ కాదు, కొంచెం ఈయన కొంచెం డల్ అవుతున్నారు, సింక్ అవుతున్నారు, నెల రోజులు అయిపోయింది, అన్నీ గుర్తు వస్తాయి పాపం. అది సరే.
<laughs>
aditya om కూడా టాస్క్‌లో గెలిచారు. మీకు ఎలా అనిపిస్తుంది?
Super, love Raja, love you రాజా. ఆయన యాటిట్యూడ్ ఇది.
ఆ!
ఆయన ఎక్కువ ఎవరిని కూడా సైకలాజికల్గా దెబ్బతీస్తాడు కానీ వ్యక్తిగతంగా ఎప్పుడు దెబ్బతీయడు. ఆయన మైండ్ గేమ్ ఆడతాడు. మైండ్ గేమ్ అంటే జనాల మీదే ఆడతాడు.
శివాజీ 2 అంటారా?
శివాజీ 2 ఇప్పుడు అప్కమింగ్ హీరో ఆయన, అర్థమైంది.
ఆ!
aditya om యాటిట్యూడ్ అయితే అబ్బా లవ్ you రాజా.
ఆ!
ఆయన యాటిట్యూడ్ అది.
ఆ!
ఆయన ఖచ్చితంగా బజ్ ఉంది బయట, ఆయనకి ఆడియన్ పోల్ కూడా గట్టిగా ఉంది బయట, బాగా పనిచేస్తుంది.
పెద్దరికం బాగానే పనిచేస్తుందంటారా?
నిన్న పాపం కోపం వచ్చింది నామినేషన్లో, ప్రేరణ నీ దగ్గర ఫైర్ లేదంటే ఆ ఫైర్లో చెయ్యట్టాడు.
ఆ!
బిగ్ బాస్ వచ్చి వార్నింగ్ ఇచ్చేసరికి కొంచెం సైలెంట్ అయ్యాడు.
ఆ!
కానీ అంటే ఫైర్ ఉంది లేదా అనొద్దు నువ్వు, ఆల్రెడీ గేమ్ ఆడి నిన్న గెలిచి ప్రూవ్ చేశాడు.
ఆ!
ఆయన దగ్గర ఫైర్ ఉంది, కాకపోతే వయసు సహకరించట్లేదు అన్నమాట.
ఓకే. ఆ! ఓకే.
అంతే, అన్ని రకాలుగా సహకరిస్తే శివాజీ దాకా చివరి దాకా ఉంటాడు.
ఈ వీక్‌లో ఎవరు ఎలిమినేట్ అయ్యేటట్టున్నారు?
ఈ వీక్లో అంటే మిడ్ వీక్లోనే ఉంది ఎలిమినేషన్ అంటున్నాడు. మరి ఆ మిడ్ వీక్లో ఉంటుందా, అది రియల్లా కాదా అనేది చూడాలి ఫస్ట్.
ఎవరయ్యేటట్టు?
ఈ రోజు కానీ రేపు కానీ మిడ్ వీక్ అంటే ఇదే ఈ రోజైనా, ఈ రోజు కానీ ఈ రోజు కానీ రేపు కానీ మిడ్ వీక్ అవుద్ది.
ఈ రోజు గానీ, రేపు గానీ.
ఈ వీక్లో ఉంటే నాకు తెలిసి nainika వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.